ప్రోత్సహించడానికి ఒక గట్టిగా క్లాప్స్.
చివరిలో మనకి భక్తులారా, భక్తాగ్ర గణ్యులారా, భక్త వారసులారా, శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి నిలవైన ఆ కాశీ విశ్వరను భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత క్షత్రకరా శివాసి వారణాసి. అలాగే ఆ ఔరా ఈ రచనా చమత్కృతి ఏమియో గాని ప్రకృతి సౌందర్యమును ధిక్కరించుతూ కురు సార్వభౌముడైన నా మానసమును సైతం ఆకర్షించుతున్నది. వీరు నా నుండి లాలించేయండురు కదా, ఏమి వీరు రావణాన్ని అపూర్వములే. ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరు వయ్యండును? ఓయి మీరెల్లెవరు? ఇవి సాలవంచికలు సజీవ మనుషాకృతిని వలె భ్రమింపచేయుచున్నవి. ఏమి విచిత్ర కల్పన, ఏమి మయూరు లోకోత్తర కళా కౌశలము. సభాభవనమున ఉద్యానవనమ ఎంత రమణీయముగా ఉన్నది. వివిధ ఫలరార్థ శాఖాసికా సరోవర విరాజితము రాజిత తరుస్కంద దివ్య సురభిళ పుష్పవల్లి మతల్లిక సంపాసురంబు బాసుర పుష్పగుచ్చ శ్రవణ మధుర మధురసా స్వాదనార్థ సంభ్రమ భ్రమర కోమల జంకార నినాద మేదురంబు మేధుర మధుకర గణాగణ శంకారత్న క్రీడాభిరామ మయూరవార కలాప కలాప విస్తృత రమణీయంబు రమణీయ కోమల కలాప కలాపాలాప మంజుల దోహద దూపదోమాంకుర సంకీర్ణంబు సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా, ఈ ఆరామ సౌకుమార్యంబు అత్యంత మనోహరం, అత్యంత మనోహరము. దినదినానేక నూతారామ రంజ శమాన గౌరవ వంశవర్ధనమర్పణం ఈ నిష్కుడంబు తక్కురులకు అద్భుత దర్శనీయమగుట నిర్వివాదాంశము, నిర్వివాదాంశము. కానని మయసభ మయసభ అని సామాన్య జనము రాజకంఠీవ్రణ పర్యంతము దీని గురించి వర్ణించుట ఆ ఇందలి మన పలుకు సంజాలమును మహానందమును కల్పించుతున్నవి. కాసారమా ఇది ఉండి లేనట్లును లేక ఉండినట్లు కనబడుతుంది. జలాశయమే కాకుండా ఈ విశ్వసూత్రములు శతపత్రాతకములట్లును ఆ నెక్స్ట్ ఆ కనపడు ద్వారము. అబ్బా! ఎక్కడిది పాపిష్టి స్ఫటిక శ్రాద్ధం? ఓసి పాంచాలి ఓ బేవ్ ఆ ఇంకా ఇచ్చట నిలో ఆ కనంబడు దూరముగా
అంత భారీ చెప్పడం అంటే సామాన్య విషయం కాదు. ఉం? ఈ ఫైనల్గా సత్యహరిశ్చంద్ర నాటకం నుంచి ఒక పద్యం పాడి వినిపిస్తాను, విత్ your permission. దేవి, రాణివాసపు భోగ భాగ్యములను అనుభవింపవలసిన నిన్ను ఈ ఘోర అరణ్యములకి ఇడిచి తెచ్చి కుసుమ సుకుమారమైన నీ శరీరము ఇలాంటి దీర్ఘయాత్రలచే నలంగజేసిన నన్ను నేను ఏమని నిందించుకుందును ప్రేయసి దేవి చంద్రమతి? ఏనాడు నడచినావో దేవి, ఏనాడు నడచినావో ఈ ఎడారులలోన, సలలిత ఆరామ సీమలని గాని, ఏనాడు చవిచూచితి కంద మూలముల్ సరస రాజాన్న భోజనమే కాని, దేవి, ఏనాడు చెవి చేర్చితి క్రూర మృగరతుల్ లీలాసుకాలాప పాళిగాని, అకట కటకట ఎన్నెడెర్గి తుక్కటి దినేశ ఖర కిరణ జాల తప్త కర్క శిశిలాద్రి కటక గమన శ్రమోద్భూత చెటుల చింత. దేవి, నన్ను వరించుటం చేసి, నన్ను వరించుటం చేసి, నన్ను వరించుటం చేసి ఈనాడే కానీ, ఏనాడు నడచిన. Thank you sir, thank you very much.